తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో, నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది గుంటల నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తున్నారో అన్ని ఎకరాల వరకు యాసంగి రైతుభరోసా డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది, డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి మనకి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు ఆరు వేల రూపాయల rythubarosa డబ్బుల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత రైతు రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎప్పటి నుంచి తెలంగాణలో యాసంగి రైతుభరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈ ఆరు వేల రూపాయల డబ్బులని విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పినటువంటి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద ఆ పీఎం కిసాన్ డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఫైనల్ తేదీ జీవోని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పీఎం నరేంద్ర మోడీ గారు కేబినెట్లో మీటింగ్ సమావేశాల్లో మాట్లాడుతూ రైతులకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేయాలని భారీ ఎత్తున భారీగానైతే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది క్లుప్తంగానైతే అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు చేయాల్సిందిగా పని ఏంటంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతుభరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు. ఇక దీంతో పాటుగా వానాకాల సీజన్ సంబంధించినటువంటి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు మొన్న పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బుల కిందిగా వారికి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు, ఇక ఇప్పుడు యాసంగి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున కలుపుకొని రెండు సీజన్ల డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు, పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకు రాబోతున్నటువంటి ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే నవంబర్ నెల మూడో వారం నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు దాదాపు మొన్న పోయినసారి తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేస్తే ఇక ఈసారి పదివేల కోట్ల రూపాయల నిధుల బడ్జెట్ అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి చాలామంది ఏదైతే అరవై నుంచి అరవై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పదివేల కోట్ల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు. ఇక దీంతో పాటుగా వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు, యాసంగి rythubarosa డబ్బులను కలుపుకొని ఈ నవంబర్ నెల మూడో వారం నుంచి అయితే పంపిణీ చేయడానికి ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు వారికైతే డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు కలుపుకొని ఒకేసారి ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలోపు రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే తెలిపింది. ఇక ఈరోజు ఉన్న latest news అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.